హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మళ్ళీ మా నాన్నని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. చూడండి, బాగా డల్ అయిపోయాడు. మా వ్యాన్లో నేను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. రోజు డ్రెస్సింగ్ చేస్తుంటే డ్రెస్సింగ్ చేసే క్రమంలో ఆ పుండుని అంతమానం ఒక డ్రెస్సింగ్ చేసి అలా రెఫ్ చేస్తారు కదా, బాగా నొప్పి వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నాడు. ఆ నొప్పికి చాలా నిద్ర కూడా పడతలేదంట. నీరు డ్యూటీ బాగా ఎక్కువగా నడుస్తుంది. నైట్ టైం కూడా అసలు నిద్ర పడతలేదంట పాపం. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రాజవరం నుంచి మేము ఏలూరు వస్తున్నాం కదా రోజు, దాదాపు రాజవరం నుంచి ఏలూరు డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. అప్ అండ్ డౌన్ నూట నలభై కిలోమీటర్లు ప్రయాణం చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, బండి మీద నిన్న నరేంద్ర బండి మీద తీసుకొచ్చాడు కదా, నిన్న నరేంద్ర బండి మీద తీసుకొస్తే కుదుపులకి చలిగాలికి రాత్రి తెల్లవారులు అసలు జాయింట్లు కూడా పట్టు వదిలేసి అలా అన్నం కూడా ఏం లేదు. అసలు విపరీతమైన నీరు నడిచేసి చాలా ఇబ్బంది పడ్డాడు. ఈరోజు మాదిరిగా అలా ఉన్నాడు. ఆల్మోస్ట్ కాలు రెండేళ్ళు అయితే డ్యామేజ్ అయిపోయినాయి. సోమవారం సర్జరీ చేసి వేళ్ళు తీసేద్దామంటున్నారు. సోమవారం మళ్ళీ రావాలి. ఏళ్ళు తీసేసిన తర్వాత ఆపరేషన్ చేసి డ్రెస్సింగ్లు ఇంకా తగ్గేదాకా డ్రెస్సింగ్లు టైం పడుతుందంట, చేయాలంట. మేము ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలన్నది. ఇదిగో ఫ్రెండ్స్, మీకు వెనకాల కెమెరా పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. వీడి బాధ అయితే నేను చూడలేకపోతున్నాను, మా నాన్నగారి బాధ అయితే నేను చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్. మా నాన్న బాధ అయితే చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్. నేను ఒక పక్క పనిలోకి వెళ్తా, ఇంకో పక్క మా నాన్న బాధ చూస్తా నేను మా నాన్న హాస్పిటల్ తిప్పలేకపోతున్నాను. ఒక పక్క చూడండి ఎలా మునగారాడు చూడండి, బాగా నొప్పి వస్తుందంట కాళ్ళు. అదిగోండి, నొప్పి వస్తుందా? నొప్పి వస్తుందా? నైట్ టైం నిద్ర పడుతుందా?
రోజు మా కట్టారు, రోజు నిలబడదు.
ఆకలేస్తుందా? ఆకలేస్తుందా?
బాగా ఆకలి అయింది, అది తిన్నా.
మాట కూడా క్లియర్గా వస్తలేదు, చాలా డల్ అయిపోతున్నాడు. ఏంటో మా పరిస్థితి ఏం అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎన్ని రోజులు తిరగాలి ఏంటో ఏం అవ్వట్లేదు. మీ అందరి ఆశీర్వాదాలతోటి ఆ ఆపరేషన్ చేసినా సరే త్వరగా తగ్గిపోయేలాగా అందరూ కోరుకోండి ఫ్రెండ్స్. దేవుడు మా తోడేలాగున.
ఇంకా ఆ మనీ అయిపోయినా సరే ఫ్రెండ్స్ ఆయనకైతే చాలా పెయిన్ వస్తుంది. మేము ముందు మేము కొంచెం కష్టపడినా మా నాన్న బాధ అయితే చూడలేకపోతున్నాం, ఎందుకంటే చాలా దారుణమైన పెయిన్ వస్తుంది. ఒకసారి అయితే ఆ డ్రెస్సింగ్ చేసిన తర్వాత ఆ కట్టు అంతా రక్తం అయిపోతుంది, ఇల్లంతా రక్తం అయిపోతుంది. ఎంత బాధపడుతున్నాడంటే మేము ఎప్పుడు ఇటువంటి మరి ఇటువంటి పుళ్ళు లేకపోతే ఇటువంటి గాయాలు మేము ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. ఇదే కాదు, హాస్పిటల్లో చాలామంది చాలా ఇంకా దానికైనా పెద్ద పుండ్లు ఉన్న వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ స్టోరీ ఏంటంటే వాళ్ళకి పుండు ఎలా పడింది ఇవన్నీ వింటూ ఉంటే చాలా భయంకరమైన పరిస్థితులు ఫ్రెండ్స్, చాలా భయం వేస్తుంది. ఒక్కోసారి అయితే చెప్పు మనం తొడుక్కున్న చెప్పు ఆ గోడ చూడండి, గోడ కొట్టేసి ఫ్రెండ్స్ అది వాపు వచ్చేసి అది ఇన్ఫెక్షన్ అయిపోయి కాలు తీసే పరిస్థితులు ఉన్నాయి. షుగర్ వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మనం వేసుకున్న చెప్పులే మనకి కాలు పుండుగా మారిపోతాయి ఫ్రెండ్స్, అంత దారుణంగా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు అయితే కాళ్ళు మోకాళ్ళ కాడ తీసేసిన ఉన్నారు, ఒక్కొక్కళ్ళు అయితే పాదం తీసేసిన ఉన్నారు. అసలు చాలా దారుణం. ఏదేమైనా షుగర్ వ్యాధి అనేది మన పగడు కూడా ఉండకూడదు ఫ్రెండ్స్, అది అంత దారుణం. ఇలాంటి గాయాలైతే అసలు ఉండకూడదు, చాలా దారుణం అది. ఒక పక్క మనం స్ట్రైన్ అయిపోవాలి, బాధపడాలి, డబ్బులు అయిపోతాయి. అసలు ఒక పోనీ ఒక పది రోజులు వచ్చిపోయేది కదా ఫ్రెండ్స్. జ్వరం అనుకోండి ఒక పది రోజులు వస్తే పోద్ది, అదే కడుపు నొప్పి అనుకోండి ఒక వారం వస్తుంది పోద్ది. కాబట్టి ఈ పుండు అనేది మనల్ని శారీరకంగా మనం బాధపెడితే ఆస్తుల పరంగా కూడా మనం అట్టిపోతుంది ఫ్రెండ్స్. అంత దారుణమైనది షుగర్ వ్యాధి. అది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. షుగర్ వ్యాధి అసలు రాకూడదు. మనం అన్ని విధాల ఎంత మరి జాగ్రత్తగా ఉన్నా సరే ఒక్కోసారి మనకు టైం కలిసి రాకో లేక మన నిర్లక్ష్యమో మనల్ని అటువైపు నెట్టేస్తుంటాయి. ఒక పక్క దేవుణ్ణి తెలుసుకుంటూ ఒక పక్క మనం మరి ధైర్యంగా ఉంటూ మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉంటే అలా ముందుకు పోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఏ విషయం వచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా సరే అలా ధైర్యంగా ఉంటూ ముందుకెళ్ళిపోవాలి. ఏదేమైనా ఇటువంటి ఇటువంటి గాయాలు ఎవరికి రాకూడదు, ఇటువంటి బాధ ఎవరు పడకూడదు. ఈ షుగర్ వ్యాధి మరి దీనికి పూర్తిగా ఇండియాలో వైద్యం మెడిసిన్ ఉందో లేదో తెలియదు. మా నాన్నకు షుగర్ కంట్రోల్ ఉంటుంది, నూట యాభై నూట నలభై అలా ఉంటుంది, అయినా గాయం తగ్గట్లేదు. దాదాపు యాభై సంవత్సరాలు ఉంటుంది. మా నాన్నకన్నా పెద్దోళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా పని పాటల్లో పాల్గొంటున్నారు, అన్ని విధాలుగా అన్నీ తింటున్నారు. కాకపోతే మా నాన్న అందరికన్నా చిన్నోడైనా అలా అయిపోయాడు ఫ్రెండ్స్, షుగర్ తోటి పనిచేసేసి ఇలా అయిపోయాడు.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇలా అయిపోయాడు మా నాన్న. కష్టపడ్డాడు, కష్టపడిన మమ్మల్ని పెంచాడు, మమ్మల్ని పెంచి స్థితికి వచ్చేపటికి అలాగ అయిపోయాడు. ఏదేమైనా చాలా దారుణమైన కఠినమైన రోజులు మేము వెయిట్ చేస్తున్నాము. మా గురించి మీరు దేవుని కోరుకుని తగ్గాలని. సోమవారం అయితే బొటకన వేలు దాని పక్కన వేలు సర్జరీ చేసి తీసేయాలంటున్నారు. ఓ పక్క దూరం అయిపోయింది, ఓ పక్క ఏమో ఇబ్బంది పడుతున్నాము ప్రయాణం చేయలేక. ఏ విషయమైనది మీకు సోమవారం వీడియో చేస్తాను ఫ్రెండ్స్ నేను. మమ్మల్ని మీరు ఆదరిస్తారని, మా ఛానల్ని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని, మాకు మంచి జరగ మంచి జరగాలని కోరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.